ఆవిర్భవించింది అంటే ఆవిడ జన్మతిథి. అప్పటి నుంచి సరస్వతీదేవిని అందరూ పూజించడం మొదలెట్టారు. కాకపోతే ఈ శరత్కాలంలో మూలా నక్షత్రానికి ఉన్న ప్రాముఖ్యం ఏమిటి? మూలా నక్షత్రంలో లోకానికి వాక్కునిచ్చింది, కవిత్వం ఇచ్చింది, రక్షించడం మొదలుపెట్టింది. జీవులందరికీ ఎలా మాట్లాడాలో ఏమిటో ఈ సంస్కారాన్ని అందించింది. మూలా నక్షత్రమేమో అమ్మవారు లోక వ్యాప్తి చేసినటువంటి, లోక సంచారం చేస్తున్నటువంటి కాలం. సరస్వతి రూపంలో శుంభనిశుంభుల్ని చంపి లోకాన్ని రక్షించినటువంటిది. పుట్టినదేమో మాఘశుక్ల పంచమి. ఈ మూలా నక్షత్రం నాడు ఏం చెయ్యాలి? ఆశ్వయుజ మాసంలో మూలా నక్షత్రం వచ్చిన రోజున ఉదయం లేచి తలారా స్నానం చేసి వారి వారి సంప్రదాయాన్ని బట్టి కుంకుమని తిలకాన్ని ధరించి సరస్వతీదేవిని తెల్లని పువ్వులతో పూజించమన్నారు. సరస్వతికి శ్వేతవర్ణం అంటే బాగా ఇష్టం. సర్వశుక్ల సరస్వతి, సరస్వతి పూర్తిగా తెల్లగా ఉంటుంది. అవి ఎంత తెల్లగా ఉంటుందో దేవతలు చేసిన ఒకానొక స్తోత్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజిత సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశేష జాడ్యాపహ. సరస్వతి ఎలా ఉన్నది? మల్లె పువ్వులు ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉన్నది. చంద్రుడు ఎంత తెల్లగా ఉంటాడో అంత తెల్లగా ఉన్నది. మంచు ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉన్నది. ముత్యాలహారం ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉన్నది. శ్వేత పద్మాసన తెల్ల తామర పువ్వులో కూర్చుంటుంది. బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలైన దేవతలంతా ఈ మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవిని పూజిస్తారు. ఎల్లవేళలా దేవతల పూజలు అందుకుంటుంది. అటువంటి సరస్వతి మాం నన్ను పాతు రక్షించుగాక. ఆ సరస్వతి భగవతి. నిశేష జాడ్యాపహ, మానవులలో మందకొడితనం అని ఒకటి ఉంటుంది. వాళ్ళకి బుర్ర పనిచేయదు, కొంతమందికి చురుకుతనం ఉండదు. ఆ మందకొడితనాన్ని తొలగజేసి, పూర్తిగా తొలగజేసి చురుకుతనాన్ని ఇస్తుంది.
అటువంటి సరస్వతీదేవిని ఈ పూట సరస్వతి మంత్రములతో, కవచంతో, తెల్ల పువ్వులతో పూజించాలి. అందుకే తెల్ల తామర పువ్వులు, తెల్ల కలువ పువ్వులు మొదలైన వాటితో పూజిస్తాం. పూజిస్తే ఏమవుతుంది? శాంత లక్షణం లభిస్తుంది. ఈ మానవుడికి కలియుగంలో కష్టాలు ఎక్కువగా రావడానికి గల కారణం అహంకారం, రజోగుణం, తమోగుణం, క్షణికోద్రేకం. ఆ అంటే కోపం, అంటే కోపం. కొంతమందికి ఎందుకు ఎప్పుడు ఎవరి మీద కోపగిస్తారో తెలియదు. అన్ని ప్రమాదాలకి మూల కారణం కోపం ఉండోయ్. క్రుద్ధోహన్యాత్ గురువునపి, కోపంతో గురువులను కూడా చంపుతారట కొంతమంది. గురువు అంటే దైవం, అమ్మవారితో సమానం. అటువంటి గురువుని కూడా ఆయన శరీరమే ఒక పవిత్రమని తెలియక చంపిన వాడు కూడా ఉన్నారు. ఏది సుందరకాండంలో హనుమంతుడు అంటాడు, క్రుద్ధోహన్యాత్ గురువునపి, క్రోధంతో గురువులను కూడా చంపుతారు. అంటే కోపం ఎంత పాపం చేస్తుందో ఆలోచించండి. క్షణ మనిషి తన కోపాన్ని నిగ్రహించుకోగలిగితే ఏ పనిలో అయినా విజయం వస్తుంది. కానీ ఆ ఒక్క క్షణం నిగ్రహించుకోలేక సర్వనాశనం అయిపోతున్నారు. అందువల్లే కోపం అనే ఒక మహాపాపం తొలగాలంటే వాక్శుద్ధి కలగాలి. ఆ వాక్శుద్ధిని ఎవరు ఇవ్వగలుగుతారు? సరస్వతి ఇస్తుంది. అమ్మవారిని భక్తితో ప్రార్థిస్తే వాక్శుద్ధి వస్తుంది, ఇంద్రియ నిగ్రహం వస్తుంది, క్రోధం తొలగుతుంది. క్రోధం తొలగితే శాంత లక్షణం వల్ల తాము అనుకున్నటువంటి పనులను వాళ్ళు సాధించగలుగుతారు. అందుకని పూర్వకాలంలో ఈ మూలా నక్షత్రం వచ్చిన రోజున తప్పక సరస్వతీదేవిని పూజించేవారు. ఏళ్ల తరబడి తనకి అన్నం పెట్టినటువంటి ఒక యజమానిని చంపేసేట వెనకడికొకడు. సాధారణంగా ఎవడన్నా ఏ ద్రోహమైనా చెయ్యొచ్చు, కానీ అన్నద్రోహం చెయ్యకూడదని శాస్త్రం. అన్నద్రోహం, గురుద్రోహం, బ్రహ్మద్రోహం నకారయేత్. మూడు ద్రోహములు చెయ్యకూడదు. అంటే అన్నం పెట్టిన వాడికి అపకారం చెయ్యకూడదు. ఎంత కోపం వచ్చినా అన్నం పెట్టిన వాడిని తిడతామా? తిట్టకూడదు కదా. వాడి వల్ల అన్నం వచ్చింది, వాడి వల్ల సంపదలు వచ్చాయి, వాడి వల్ల మనం సుఖంగా బతుకుతున్నాం. అటువంటి అన్నదాతకి ద్రోహం తలపెడితే సర్వనాశనం అయిపోతాడు. రెండోది బ్రహ్మద్రోహం. తన కులపురోహితుడికి, బ్రాహ్మణుడికి అపచారం చేస్తే వాడు నాశనం అవుతాడు. ఈ రెండింటికంటే ప్రమాదం గురుద్రోహం. పొరపాటును కూడా గురుద్రోహం చేయకూడదు. ఈ ప్రపంచంలో అందరికంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు గురువు. తల్లి కంటే, తండ్రి కంటే, భర్త కంటే, దైవం కంటే ఉచ్చస్థితి ఇచ్చేవాడు ఒక్క గురువు మాత్రమే. అటువంటి గురువుకి మనస్సులో కానీ శరీరంతో కానీ వాక్కుతో కానీ ద్రోహం తలపెడితే ఆ వ్యక్తికి తెల్ల మచ్చలని ఒక రోగం ముందు మొదలవుతుంది, కుష్ఠరోగం రావడం మొదలవుతుంది. ఆ తర్వాత క్షయరోగం వస్తుంది, సర్వనాశనం అవుతాడు. ఈ పాపం అంత తేలిగ్గా పోదు. ఈ పాపం నుంచి విముక్తి పొందాలంటే ఏం చెయ్యాలి? సరస్వతి కవచాన్ని మళ్ళీ గురువు ద్వారానే స్వీకరించి చదివితేనే గురుద్రోహ పాపం పోతుంది. పూర్వం యాజ్ఞవల్క్యుడు అని ఒక ఆయన ఉండేవాడు, వైశంపాయన శిష్యుడు. గురువుగారి మాట కాదన్నాడు. గురువుగారికి కోపం వచ్చింది. నేను చెప్పిన పాఠాలన్నీ కక్కెయ్యి అన్నాడు. తిన్న అన్నం అయితే కక్కగలం, వాంతి చేసుకుంటాం, కానీ చదువుకున్న చదువుకులు ఎలా వాంతి చేసుకోగలుగుతాం, అవునా? కానీ గురువుగారు వాడి నెత్తి మీద దెబ్బ కొట్టి వాడు చదివిన చదువులన్నీ కక్కేలా చేశాడు. వాంతి రూపంలో విద్యలు బయటకు వచ్చాయి. అన్నం సరిగ్గా ఇమడకపోతే ఎలా కక్కుకుంటామో అలాగే విద్యలు కూడా కక్కాడు వాడు. దాంతో ఏమైపోయింది, యాజ్ఞవల్క్యుడు చదువు లేనివాడు అయిపోయాడు, ఏమి అక్షర జ్ఞానం లేని పామరుడు అయిపోయాడు. ఈ చదువు వాంతి రూపంలో కక్కగానే తక్కిన శిష్యులు పిలిచి అవి విద్యలు తినండి అంటే, ఏమంటే విద్యలే, కానీ అది వాంతి రూపంలో ఉంటే అసహ్యంగా ఉంటుంది, మేమేం తింటామన్నారు వాళ్ళు. అప్పుడు ఆయన తిత్తిరి పక్షులని ఒక పక్షులు ఉన్నాయి, అవి తైత్తిరీయ పక్షులుగా మార్చి ఆ వాంతిని తినమన్నాడు. ఎందుకంటే మనుషులు కక్కుకున్న కక్కుని తింటాయి ఆ పక్షులు. వాళ్ళకి ఆ పక్షుల రూపంలో ఉన్న వాళ్ళకి విద్యలు ఇచ్చాడు. ఇప్పుడు యాజ్ఞవల్క్యుడు ఏమైపోయాడు, సొంట అయిపోయాడు చదువు లేకుండా. అప్పుడు ఆయన ఎంతో కష్టపడి సరస్వతీదేవి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే సరస్వతీదేవి, నాయన నా కవచం చదివితే అనుగ్రహిస్తాను అంది. మళ్ళీ ఆయన సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళి సరస్వతీ కవచం నేర్చుకుని ఐదు లక్షల జపం చేస్తే అప్పుడు సరస్వతి ప్రత్యక్షమైంది. ఐదు లక్షల సరస్వతి కవచం చేసిన తర్వాత ప్రత్యక్షమై ఏముందో తెలుసా? ఒరే, నీకు విద్యను నేను ఇవ్వగలను, కానీ గురుద్రోహం అనే ఒక పాపం ఉంది, గురువు గారికి నువ్వు దండం పెట్టు, గురువుగారు నిన్ను కోపంతో తిట్టకుండా అనుగ్రహించేలా చేసి నీకు విద్యలు ఇస్తానని. ఇక్కడ కిటుకు కనిపెట్టారా? సరస్వతి కవచం చదివితే విద్య రావాలి, కానీ ఇతని దగ్గర ఏం ద్రోహం ఉంది? గురుద్రోహం ఉంది. గురుద్రోహ పాపం పోతే కానీ విద్యలు రావు. అందుకని మళ్ళీ గురువు గారి దగ్గరికి వెళ్ళింది. మరి గురువుగారు తిడతారేమో అంటే తిట్టకుండా నేను చేస్తానంది. సరస్వతీదేవి గురువుగారి దగ్గరికి వెళ్ళి, వాడు పూర్వం తప్పు చేశాడు నిజమే, కానీ నన్ను ధ్యానం చేశాడు, నువ్వు ఆశీర్వదించు అనగా సరే ఆశీర్వదించానన్నాడు. అప్పుడు సరస్వతీ కటాక్షం లభించింది. దానితో ఆయన ఏం చేశాడు? శుక్ల యజుర్వేదాన్ని స్థాపించగలిగాడు.
దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? గురుద్రోహం పొరపాటున చేయకూడదు. చేస్తే అందులోంచి బయటపడడం చాలా కష్టం. యాజ్ఞవల్క్యుడు మహాతపస్యాలి, గొప్పవాడు కనుక అందులోంచి బయటపడ్డాడు, మాదిరివాడు బయటపడలేడు. ఆ బయటపడడం కూడా మళ్ళీ గురు కటాక్షం ద్వారానే బయటపడ్డాడు. ఇలా బయటపడేలా చేసిన శక్తి ఎక్కడుంది? సరస్వతీ కవచంలో ఉంది. అందుకని ఈ మూలా నక్షత్రం వచ్చిన రోజున సరస్వతిని పూజించి ఈ సరస్వతీ కవచాన్ని భక్తి శ్రద్ధలతో చదివితే తెలియక చేసిన అన్నద్రోహము, గురుద్రోహము, బ్రహ్మద్రోహం అనే పాపాలు పోతాయి. ఎంత భయంకరమైన మహాపాపమైనా పోతుంది. కొందరికి అనుమానం, ఏమంటే అన్ని పాపాలు చేశాక సరస్వతి కటాక్షంతో పాపాలన్నీ పోగొట్టేసుకుంటే అలాంటప్పుడు ఇక శిక్ష అనుభవించకపోతే ఎలాగా, పాపాత్ములు శిక్ష అనుభవించకపోతే ఇక రేపటి నుంచి అందరూ పాపాలు చేస్తారు కదా అంటే, పాపాలు చేసిన వాళ్ళందరూ కూడా శిక్షలోంచి బయటపడరు. వాళ్ళందరికీ సరస్వతి కవచం చేయాలనే కోరిక వస్తుందా? మీరంటే అదృష్టం బాగుండి గురువుని ఆశ్రయించారు గనక మూలా నక్షత్రం ఉందని, ఆ రోజు సరస్వతి రూపంలో అమ్మవారికి అలంకారం జరుగుతుందని, జరిగినప్పుడు గురువు గారి సన్నిధానంలో అమ్మని చూద్దామని అనిపించింది. నేను రాలేను అనారోగ్యంతో అన్నవాడు కూడా గురు కటాక్షం ఉండడం వల్ల ఆ రోజుకే రాగలిగారు చూడండి చాలామంది. అప్పటిదాకా రాలేను అన్నవాడు వచ్చాడు వాడు. ఇప్పుడు నిన్న ఒక భక్తురాలు వైజాగ్ నుంచి వచ్చింది. పొద్దున్న ఇందాక సరస్వతి కవచం పొంది వెళ్ళింది. ఆవిడ ఏమందో తెలుసా, టిక్కెట్ చేయించుకున్నానండి, నిజానికి మూడో రోజు వద్దామని, కానీ అనారోగ్యం వచ్చి రాలేకపోయాను, కానీ అదేంటో తెలియదు దైవానుగ్రహం మిమ్మల్ని తలుచుకున్నాను, ఇవాళ రాగలిగాను అని ఇప్పుడు ఇందాకే వందే భారత్కి వెళ్ళిపోయింది. అంటే ఏంటన్నమాట, వాళ్ళకి పూర్వజన్మలో చేసిన పుణ్యం గురువు రూపంలో పట్టుకుంది. ఆ గురువు గారి మీద వాళ్ళకి భక్తి ఉంది. ఈ భక్తి వల్ల ఏమైంది, రాలేమనుకున్నవాడు కూడా ఈరోజు రాగలిగాడు. సరస్వతి దర్శనం చేసుకున్నాడు, కవచం విన్నాడు. విని కరెక్ట్గా ఇందాక పదిన్నరకి వందే భారత్కి వెళ్ళిపోయింది. తొమ్మిదిన్నర దాకా ఉండి. ఎంత యోగం అది. అందువల్ల యోగం ఉన్నప్పుడు, గురు కటాక్షం ఉన్నప్పుడు సరస్వతీ దర్శనం జరిగి కవచం విని ఈ బ్రహ్మద్రోహ, గురుద్రోహ, అన్నద్రోహ పాపాల నుంచి విముక్తి పొందుతాడు. కానీ అందరికీ ఆ యోగం ఉండదు. అటువంటి వాడు ఎంత గింజుకున్నా గురువు దగ్గరికి రాడు, సరస్వతీ కవచం వినడు, సరస్వతీ దర్శనం చేసుకోడు. దానివల్ల వాడికి పాప విముక్తి కాదు. కాబట్టి పాపాలు పోతాయి. పోవాలన్నా ఆ పోయే యోగం రావాలన్నా వీడికి కూడా యోగం ఉండాలి. పాండురంగ మహాత్మ్యం విన్నారు కదా మీరు, అది స్కాంద పురాణంలోది, తెనాలి రామకృష్ణుడు రాశాడు. పుండరీకుడు ఎంత దుర్మార్గుడు, తల్లికి అన్యాయం చేశాడు, తల్లిదండ్రులు గెంటేశాడు, పెళ్ళాన్ని చావగొట్టాడు, ఇల్లు తీసుకెళ్ళి వేశ్యకి అమ్మేశాడు. అటువంటి వాడు కూడా ఒకే ఒక్కసారి తల్లిదండ్రుల పాదాలు పట్టుకుని బాగుపడి సాక్షాత్ పాండురంగడిలో లీనమైపోయాడు. అది అదృష్టం, కొంతమందికి ఆ యోగం వస్తుంది. నిగమశర్మ నీచుడు, కానీ వాడు కూడా నరసింహక్షేత్రంలో చచ్చి విష్ణువులో కలిసిపోయాడు. గుణనిధి పరమ నీచుడు, తల్లికి తండ్రికి ద్రోహం చేశాడు. ఆఖరికి శివరాత్రి నాడు దొంగతనం చేయబోయి కాశీకి దగ్గరలో ఉన్న ఒక ప్రాంతంలో చచ్చాడు. ఆ తర్వాత కళింగరాజుగా పుట్టాడు. ఆ తర్వాత కుబేరుడిగా పుట్టాడు. గుణనిధి పూర్వజన్మ కథ విన్నారు కదా, వాడు కుబేరుడయ్యాడు. అంటే పరమ పాపాత్ములు కూడా కొద్దిమంది పూర్వజన్మలో చేసిన పుణ్యం వల్ల అయితేనేమి, గురువుల యొక్క కటాక్షం వల్ల అయితేనేమి అందులోంచి విముక్తి పొందుతారు. కానీ అందరికీ సాధ్యం కాదు. సాధ్యం కావాలంటే నిరంతరం సాధన చెయ్యాలి, సాధన చెయ్యాలి. ఇందులో అలా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల ఇవాళ మూలా నక్షత్రం రోజున అమ్మవారి దర్శనం చేసుకున్న వాళ్ళు కొన్ని కోట్ల జన్మల సుకృతం కలిగిన వాళ్ళు. మన అమ్మవారంటే సామాన్యం కాదు. పైగా చాలా చోట్ల గుళ్ళకి వెళ్ళగలిగారు, కానీ గురు దర్శనం అవుతుంది అక్కడ అవ్వట్లేదు. గురువు గారు ఇంత ప్రశాంతంగా కూర్చుని మీ చేత కవచం చెప్పించి, మీ చేత మంత్రం చెప్పించి, మీకు పురాణం చెప్పే అవకాశం అన్ని చోట్ల ఉండదు కదా. అందువల్ల హడావిడిగా ఏదో మెడబట్టు గెంటేసి గుళ్ళల్లోకి వెళ్ళడం కంటే గురు సన్నిధానంలో ఆ దివ్య అలంకారాన్ని, సరస్వతి అలంకారాన్ని చూడగలిగిన వాళ్ళు మహాయోగ జాతకులు. ఇవాళ చాలామందికి కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ శివలింగం దగ్గర, సరస్వతి దగ్గర, ఇంకో లక్ష్మీదేవి దగ్గర, విష్ణువు దగ్గర పాదాలకి తల తాకించి నమస్కరిస్తున్నారు. నిన్న ఒక ఆవిడ మన సత్యధర్మేశ్వర స్వామి యొక్క శివలింగం ఏడున్నర అడుగుల లింగానికి తల తగిలించింది. అప్పుడు వెంటనే ఒక ఆవిడ కింద కామెంట్ పెట్టిందిట, ఏమమ్మోయ్ యాంకరిణి, నీ తలని తగిలించావు, శివుడికి జుట్టు తగిలింది, ఇక నీకు పాపం వస్తుంది. ఎంత పిచ్చమాట! శివుడికి తల తగిలించడం పూర్వజన్మ సుకృతం. తల తగిలించేటప్పుడు తల మీద వెంట్రుకలు లేకుండా అందరూ బట్టతలతో ఉంటారా? అందరూ గుండు చేయించుకుంటారా? ఆడవాళ్ళకి జుట్టు లేకపోతే ఏముంటుంది? ఆ జుట్టు తగిలినంత మాత్రం చేతనే పాపం వచ్చి వాళ్ళంతా శివానుగ్రహానికి దూరం అయిపోతే ఈ లోకంలో ఉన్న వాళ్ళంతా ఎప్పుడో నరకానికి పోతారు. అజ్ఞానంతో పిచ్చి మాటలు మాట్లాడడం వాళ్ళకి శాస్త్రం తెలియక. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కావాలని పీకిన వెంట్రుకలు దాని మీద వేయకూడదు. కానీ తల తగిలించినప్పుడు జుట్టు పరమాత్మకి తగిలితే అది కూడా ఒక పుష్పమే. మీ శిరోజములు కూడా తామర పువ్వులే, అది గ్రహించండి. ఎందుకని శిరస్సు మీద లింగం ధరించమని శాస్త్రం చెబుతోంది. ఇప్పుడు అక్క మహాదేవి తల మీద లింగం ధరించింది. పూర్వం శివభక్తులంతా శిరస్సు మీద లింగం పెట్టుకుని మోసుకెళ్ళేవారు. అవునా? శివుణ్ణి కానీ కృష్ణుడిని కానీ తల మీద పెట్టుకుని ఊరేగితే పుణ్యం అండి. భాగవత గ్రంథాన్ని, గరుడ పురాణాన్ని నెత్తి మీద పెట్టుకుని ఊరేగితే పుణ్యం. అప్పుడు మీ తల వెంట్రుకలు అయ్యో భాగవతానికి తగిలాయి, గరుడ పురాణానికి తగిలాయి, లేక శివలింగానికి తగిలాయి, లేక కృష్ణుడి యొక్క విగ్రహానికి తగిలాయి, కాబట్టి పాపం అనుకుంటే ఇక మీరేం పుణ్యం చేస్తారు?
తల మీద పెట్టుకుని ఊరేగించమని చెప్పామా లేదా? అంచేత తల వెంట్రుకల మీదే పెట్టుకుంటారు. వెంట్రుకలు లేకుండా వాటిని గొరిగేసి పెట్టుకోమని ఎప్పుడు వేసేస్తాను చెప్పలే. కాబట్టి నెత్తి మీద శివలింగం పెట్టుకునేవారు, మెడలో శివలింగం పెట్టుకుంటారు, కొందరు నడుముకు కూడా శివలింగం పెట్టుకుంటారు. శరీరం అంతా శివలింగాలు ధరించి వెళ్లే జంగమ దేవర్లు మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ చెప్పి ప్రజలు పాడు చేయకండి. శుభ్రంగా శివలింగం కనపడితే, ముఖ్యంగా కాశీలో పూర్వం శివలింగాలకి తలకే తగిలించే నమస్కారం చేసేవారు. కాశీ విశ్వనాథుడికి తల తగిలించి నమస్కారం చేసేవారు. ఇప్పుడు హడావుడి అయిపోతుంది కానీ, కాబట్టి నిశ్చింతగా తల తగిలించి నమస్కారం చేసుకుంటే శిరస్సులో ఉన్న పాపములన్నీ తొలగిపోతాయి. ఊడిపోయిన తల వెంట్రుకలు మాత్రం దువ్వెనలోంచి తీసి దాని మీద ఎప్పుడు వేయకూడదు, అది మహాపాపం. అసలు ఇలాంటి పాపాలు చేయకూడదు. అందువల్ల భక్తితో ఈ పూట సరస్వతీదేవి విగ్రహానికి నమస్కారం చేసే అవకాశం దొరికితే, లేక పటానికి నమస్కారం చేసే అవకాశం దొరికితే తల ఏం చేస్తారు? తగిలించండి. తగిలిస్తే శిరస్సుకున్న పాపాలు పోతాయి. సరస్వతికి శ్వేత పుష్పములంటే చాలా ఇష్టం. శ్వేత పుష్ప పుష్పములంటే తెల్ల పువ్వులు. తెల్ల పువ్వులతో అమ్మవారిని పూజ చేస్తే మూడు జన్మల భయంకర దోషాలు తొలగిపోతాయి, హత్యాపాపాలు నశిస్తాయి, విద్యాభివృద్ధి కలుగుతుంది. తెల్ల సంపంగి పువ్వులు, తెల్లగా ఉన్న తామర పువ్వులు, తెల్లని కలువ పువ్వులు, ఇంకా తెల్లగన్నేరు, తెల్ల మద్ది పువ్వులు, ఇలాంటి పువ్వులన్నిటినీ కూడా అమ్మవారికి సమర్పించండి. ఇక అన్నిటికీ మించి ఏమంటే పువ్వులు దొరకలేదు, అలాంటి వాళ్ళు ఏం చెయ్యాలంటే మీ మనస్సే ఒక పద్మం. సమర్ప్యైకంచేత సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జనయహ నజానాతి కిమహో అన్నారు శంకరాచార్యులు వారు. పరమేశ్వరుడికి పువ్వులు ఇవ్వడానికి అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నారు, అవేం అక్కర్లేదురా, మనస్సు అనే ఒక పద్మం ఉన్నది, మనఃపద్మాన్ని సమర్పిస్తే ఎప్పుడో సుఖపడతావు అని. కాబట్టి అన్నిటికంటే గొప్ప పుష్పం ఏమిటి? మనఃపద్మం. ఏమీ లేనప్పుడు నా మనస్సునే ఇస్తున్నాం అనుకోండి. అందుకే యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అని అక్కడ చక్కగా పుష్పమునే సమర్పిస్తున్నారు. అక్కడ సమస్తం పుష్పమే. ఈ అగ్ని పుష్పం, ఆ జలం పుష్పం, వాయువు పుష్పం, మనస్సు పుష్పం, ఈ పుష్పములను సమర్పించిన వాడు ఈ జన్మలోనే మోక్షం పొందుతాడు. ఇంకా ఈ రోజు ఏం చెయ్యాలి? సరస్వతీదేవికి ప్రదక్షిణలు చెయ్యండి. నూట ఎనిమిది చేయగలిగిన వాడు నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యండి. ఒక్కొక్క అడుగు తీసి అడుగు వేసినప్పుడల్లా ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన మహాపాపములన్నీ కూడా తొలగించుకుంటారు. ఆ మైకి పదిసార్లు లాగుతారు, కిందకి పెడతారు.
సమస్త పాపాలు తొలగడానికి ప్రదక్షిణ చాలా అవసరం. శతం ఏకోత్తరమేవచ, నూటొక్క ప్రదక్షిణలు చేశారని శివపురాణం చెబుతోంది. నూట ఎనిమిది చేశారని వైవర్త పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం చెబుతున్నది. మీ ఓపికను బట్టి నూట ఒకటి కానీ నూట ఎనిమిది కానీ చెయ్యండి. శరీరం సహకరించకపోతే ఇరవై ఏడు ప్రదక్షిణలో తొమ్మిది ప్రదక్షిణలో చెయ్యండి. అసలు ప్రదక్షిణ చేయడానికి కాళ్లే లేకపోతే రెండు చేతులు జోడించి మానసికంగా ప్రదక్షిణ చెయ్యండి. సరస్వతీదేవికి ఇష్టమైన నైవేద్యం అయితే పాయసాన్నం లేదా గుడాన్నం. ఈరోజు అమ్మవారికి పాయసాన్నాన్ని అంటే పాలతో వండినటువంటి పాలు బియ్యము, పైగా సేమియా పాయసం కాదు, బియ్యంతో వండిన అన్నాన్ని నైవేద్యం పెట్టి దానిని అమ్మవారికి నివేదన చేశాక ప్రసాదంగా సేకరిస్తే అది కూడా వాక్శుద్ధిని ఇస్తుంది. అమ్మవారికి చాలా ఇష్టమైన ఒక మంత్రం అన్నది అదే సరస్వత సారస్వత మంత్రం, సరస్వతీ మంత్రం. ఓం ఐం హ్రీం క్లీం సరస్వత్యై నమః. ఈ మంత్రాన్ని పూర్వం ఒకప్పుడు నారాయణుడు భూదేవికి ఇచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు గోలోకంలో ప్రచారం చేశాడు. మునులందరికీ ఈ మంత్రాన్ని నారదుడు అందించాడు. నారదునికి మళ్ళీ బ్రహ్మ ఇచ్చాడు. ఇలా ఎంతో మంది పరంపరాగతంగా ఈ మంత్రాన్ని జపం చేస్తున్నారు. ఇది సరస్వతీ మంత్రం. ఇందులో మంత్రం చేయలేని వాడు కనీసం ఐం అనే అక్షరం జపించినా చాలండోయ్. ఐం అనే ఒక అక్షరమే సరస్వతీ బీజం. ఐమిత్యేకాక్షరో మంత్రో మమ కంఠం సదావతు. ఐం అనే ఒకే ఒక్క అక్షరము చదువుతున్నాను, ఇది నా కంఠమును రక్షించుగాక అన్నారు. ఈ ఐంకారాన్ని సారస్వత బీజము లేక సరస్వతీ బీజము అంటారు. ఈ ఒక్క అక్షరం వల్ల ఉతథ్యుడు అనేవాడు పండితుడయ్యాడు. చాలాసార్లు చెప్పాను కదా మీకు, ఉతథ్యుడు అనేవాడు చిన్నప్పుడు వాడు నాన్న చేసిన పాపం వల్ల అక్షర జ్ఞానం లేకుండా పుట్టాడు. వాడు మాట్లాడితే అర్థం కాదు. ఇప్పటికి కూడా నా దగ్గర ఒకళ్ళిద్దరు ఉన్నారు, వాడు మాట్లాడితే ఏం అర్థం కాదు అన్నాడు. అంటే ఏమిటి అర్థం అవుతుందా? గురువు గారు వచ్చారా అని అడగడానికి అనమాట ఉంటే గురు అంటాడు. నాలిక మడతపడిపోయి సరిగ్గా రాదు మాట. దానికి గల కారణం పూర్వజన్మలో వాళ్ళు గురుద్రోహం చేసిన వాళ్ళు, పూర్వజన్మలో గురుద్రోహం చేసిన వాళ్ళు, పూర్వజన్మలో అబద్ధాలు ఆడిన వాళ్ళు ఈ జన్మలో వాక్కు స్పష్టత లేకుండా పుడతారు. అందుకే వాళ్ళు మాట్లాడితే సరిగ్గా అర్థం కాదు, గింజుకుని గింజుకుని మాట్లాడాలి. ఓసారి బాగా మాట్లాడితే మళ్ళీ మామూలు అయిపోతారు. ఈ పూర్వజన్మ పాపాలే ఈ జన్మలో వాక్శుద్ధి లేకుండా చేస్తాయి. అలా పాపం చేయటం వల్ల ఉతథ్యుడు అనేవాడు మాట్లాడితే అర్థమయ్యేది కాదు. వాడు అదృష్టం బాగున్నది, ఇంట్లోంచి పారిపోయాడు. గంగానదీ తీరం హరిద్వారం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చాలా కాలం ఒక చెట్టు కింద కూర్చుని, అశ్వత్థ వృక్షం కింద కూర్చుని జపం చేశాడు. వాడికి మంత్రాలు రావు, మాట స్పష్టంగా లేదు, కానీ సత్యం పలకాలనే ఒక నియమం పెట్టుకున్నాడు.
అన్నిటికంటే గొప్పదేమిటి? సత్యం పలకడం, అసత్యం ఆడకుండా ఉండడం, అబద్ధం ఆడకుండా ఉండడం, నిజం పలకడమే గొప్ప తపస్సు. వాడు నాకు మంత్రం రాదు, తంత్రం రాదు, భగవంతుడు ఎలా పూజించాలో తెలియదు, కాకిలాగే గంగలో స్నానం చేస్తున్నాను, కానీ నిజం చెబుతాను అని ఒక నియమం పెట్టుకున్నాడు. వాడు నిజమే పలికేవాడు. పన్నెండో ఏడు దగ్గర నుంచి పద పదహారేళ్ళు వచ్చేదాకా నాలుగేళ్ల పాటు నిజం పలికేవాడు. అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న బోయేవాళ్ళు ఇతన్ని చూచి, ఈ పంతులు గారికి పెద్దగా చదువు లేదు, మాట స్పష్టత ఉండదు, కానీ నిజాయితీ కలిగిన వాడు, సత్యం తప్ప అసత్యం పలకడు అని అంతా అతనికి సత్యవ్రతుడని బిరుదిచ్చారు. ఉతథ్యుడు కాస్త సత్యవ్రతుడైపోయాడు. వాడికి ఒక ఆశ్రమం కట్టించారు, ఒక గుడిసె వేశారు. రోజు పళ్ళు, తేనె, వెదురు బియ్యం ఇటువంటివన్నీ పట్టుకొచ్చి ఇచ్చేవారు. సుఖంగా జీవితం గడిచిపోతుంది. ఇలా నాలుగేళ్ళు గడిచాయి. ఒక రోజున తెల్లవారుజామున ఇతడు స్నానం చేసి ఆశ్రమానికి ఎదురుగుండా ఉన్న వరి చెట్టు దగ్గర, రావి చెట్టు దగ్గర చప్టా మీద కూర్చున్నాడు. ఇంతలో ఒక బోయవాడు ఆ పూట వేటకి బయలుదేరాడు. వేటకి వెళితే వాడికి ఎదురుగుండా పెద్ద అడవి పంది కనపడింది. అడవి పందిని కొడితే పెద్ద అడవి పంది, నెల్లాళ్ళ ఆహారం వాడికి. పైగా కుళ్ళిపోయిన పందులు తింటారు. ఈ పందులు తినేవాళ్ళలో చాలామంది కొళ్ళు కుళ్ళిపోయిన వాసన వచ్చిన పంది అంటే వారికి ఇష్టం. వాళ్ళకి మనకి జీడిపప్పులాగా అప్పుడప్పుడు మనకి ఇక్కడ వాసనలు తెలుస్తూనే ఉంటాయి, పూర్వజన్మ వాసన. అందుకని అమ్మయ్య ఈ పందిని కొడితే నేను నా కుటుంబం వన్ మంత్ బతకచ్చు అనుకుని బాణం ఎక్కుపెట్టి చెవిదాకా లాగి విడిచిపెట్టాడు. కానీ ఆ బాణం పందికి తగలలేదు, చెవికి రాసుకుంటూ వెళ్ళిపోయింది. దాంతో పంది కంగారు పడి అయ్యి అని ఒక అరుపరిచి వెళ్ళిపోయింది. పరిగెత్తుకుంటూ వచ్చి ఈ ఉతథ్యుడి ఆశ్రమంలో, సత్యవ్రతుడి ఆశ్రమంలో దూరిపోయింది. తలుపు తెరిచి ఉంది ఆశ్రమానికి, ఆ తెరిచున్న తలుపులోంచి లోపలికి వెళ్ళిపోయింది. ఇతడు చూశాడు, పంది తన గుడిసెలో దూరింది. దూరే ముందు అయ్య నరిచింది. ఈ అయ్య అనే అక్షరం బాగుందే అనుకుని I I I అనుకోవడం మొదలెట్టాట. కాసేపటికి ఏమైపోయింది, అయ్యి అయ్యి అనుకుంటూ ఉంటే ఐం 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 అనే అక్షరంగా మారిపోయింది. ఈ అయంకార బీజం సరస్వతి బీజం. చూశారు, వాడు అదృష్టం బాగుండి పంది ద్వారా ఉపదేశం పొందాడు. మన పూర్వజన్మ సుకృతం బాగుంటే గురువులు పంది రూపంలో కూడా రావచ్చు, కానీ కనిపించిన పందెల్లా గురువు కాదు. మళ్ళీ పంది రూపంలో గురువు గారు వచ్చారు కదా అని కనిపించిన పంది దగ్గరికి వెళ్ళి పంది గురువు పంది గురువు అనకండి. గురువుగారు ఎప్పుడు ఇలాగే ఉంటాడు, కానీ ఒక్కోసారి అదృష్టం బాగుంటే ఏదో పక్షి ద్వారానో జంతువు ద్వారానో మనకి బోధన చేస్తాడు. ఆ పూట పంది యొక్క నోట్లోంచి వచ్చిన ఐకారం జపిస్తూ ఉండగా జ్ఞానోదయం అయ్యింది. ఇంతలో బోయేవాడు వచ్చాడు. వచ్చి, అయ్యగారు మీకు దండాలండి, మీరు నిజం తప్ప అబద్ధం ఆడరు, సత్యం పలుకుతారు, అందుకే సత్యవ్రతుడు అన్నారు. నేను పందిని వేటాడాను, ఆ పంది పారిపోయింది.
ఆ పందిని మీరు చూశారు నాకు తెలుస్తుంది, ఎందుకంటే మీ కళ్ళ ముందు నుంచే పరిగెట్టింది కనుక. అది ఎక్కడికి వెళ్ళిందో చెప్పండి, దాన్ని చంపితే నేను నా కుటుంబం నెల్లాళ్ళు సుఖంగా తిండి తిని బతుకుతాం. ఆ పంది లేకపోతే మా కుటుంబం మలమల వాడి చచ్చిపోతుందండి, మమ్మల్ని చంపకుండా రక్షించండి, ఆ పంది ఎక్కడుందో చెప్పండి అన్నాడు. ఇప్పుడు వీడికి సంకటం వచ్చింది. ఇతడు నిజం తప్ప అసత్యం పలకడు. అందుకని పంది తన గుడిసెలో ఉందని చెప్పాడు అనుకుందాం. సత్యమే వ్రతంగా పెట్టుకున్నాను గనక పంది గుడిసెలో ఉందని చెబుతాను. చెబితే ఏమవుతుంది? ఆ దుర్మార్గుడు పందిని చంపుతాడు. పాప అది ఏడుస్తూ ప్రాణభయంతో లోపలికి వెళ్ళింది. ఒక జీవిని అన్యాయంగా చంపిన పాపం చుట్టుకుంటుంది. చెప్పకపోతే అసత్యము, చెబితే హింస. ఎలా సంకటంలో పడ్డాడు. ఆ సమయంలో తెలియకుండానే ఐం ఐం అండం వల్ల సరస్వతి వాడి నాలుక మీద చేరింది. చేరి ఏం చేసింది? ఒక శ్లోకం చెప్పించింది అతని చేత. అతడు శ్లోకం పలికెట్ట. వాడి జీవితంలో శ్లోకం ఎక్కడ పలుకుతాడు, వాడు ఏం పలుకుతాడో తెలియదు. అంటాడు, అదేంటో తెలియదు. అంటే వాడి ఉద్దేశం గురువుగారు అమ్మగారు రమ్మన్నారు, వీడు దుంపదగ ఇదేం భాషో కానీ నేను చచ్చిపోతాను అన్నమాట. అర్థమయ్యేది ఎప్పటికీ. ఏమిట్రా అంటాడు మళ్ళీ. అలా నాలుగు సార్లు పలక్క ఓహో గురువు గారు అమ్మగారు రమ్మన్నారు. ఏది అలా పలికేవాడు ఉతథ్యుడు. ఆ ఉతథ్యులు నా పక్కన ఇద్దరు ఉన్నారులేండి. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే అలాంటి వాడు నోట్లోంచి శ్లోకం వచ్చిందండి. అద్భుతంగా పలికాడు వాడు. ఏమన్నాడో తెలుసా? యా పశ్యతి నసా బ్రూతే యా బ్రూతే సా న పశ్యతి అహో వ్యాధ స్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునః పునః. నాయన, నేను పందిని చూచాను, నువ్వు బాణంతో కొట్టగానే పంది పరిగెత్తుకుంటూ ఓ చోటకు పోయింది, ఎక్కడికో పోయింది. అది నా కళ్ళారా చూశాను, కానీ జవాబు చెప్పలేను. ఎందుకని? పందిని దేంతో చూశాను? కంటితో చూశాను. ఏది చూస్తోందో అది మాట్లాడదు. కంటితో పందిని చూశాను, కానీ కన్ను మాట్లాడదు, సమాధానం ఇవ్వదు. ఇక మాట్లాడేది ఏది? నాలుక. మాట్లాడి సమాధానం ఇచ్చే నాలుక చూడలేదు, చూసింది మాట్లాడదు, మాట్లాడేది చూడదు. కాబట్టి నేనేం చేయాలో తెలియట్లేదు నాకు. చూసిందంతా మాట్లాడలేను, మాట్లాడేదంతా చూడలేను, చూసింది జవాబు చెప్పదు. కాబట్టి నువ్వు నన్ను నీ స్వార్థం కోసం పంది ఎక్కడుందని అడిగినా నేనేం చెప్పలేను అన్నట్ట. I'm helpless అన్నాడు. అప్పటికి ఇంగ్లీష్ లేకపోయినా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మాట్లాడేశాడు. అనగానే వాడికి బుర్ర పాడైంది. అయ్యగారు చెప్పింది నిజమే అని బుర్రగొక్కుని, వాడికి జుట్టు ఉందిలేండి, బుర్రగొక్కుని మాట్లాడేది చూడదు, చూడసేది మాట్లాడదు, అమ్మో ఈ ఏంట్రా బాబు ఈ మెలి అని, మీకు దండం బాబు నా బుర్ర పాడైపోయిందని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడు పోని పంది లేకపోతే చచ్చిపోతానని వాడు చచ్చాడా? చావలా. అక్కడ బంగారం లాంటి పళ్ళు ఉన్నాయి, బస్తాడు పళ్ళు తీసుకెళ్ళాడు, బస్తా మేస్తాడు వాడు, వాడు కుటుంబం శుభ్రంగా తిన్నారు. ఏమంటే పంది లేకపోతే చచ్చిపోతారా? ఈ లోకంలో కేవలం ఒక మాంసం లేకపోతే చచ్చిపోయేవాడు ఎవడు లేడు.
మేము బెంగళూరులో ఉంటాం, హుబ్లీలో ఉంటాం, మైసూర్లో ఉంటా.